శ్రీ రమణాశ్రమ స్మృతులు, అరుణాచల మాహాత్మ్యం. నేను ఆశ్రమానికి వచ్చిన కొత్తలో, అంటే పంతొమ్మిది వందల నలభై రెండు నలభై మూడు ఆ ప్రాంతంలో తెలుగు అరుణాచల మాహాత్మ్యం లైబ్రరీలో ఉంటే చదివి తెస్తానని శ్రీవారిని అడిగి తీసుకువెళ్ళాను. ఆ పుస్తకమంతా చదివి ముగించిన తర్వాత దానికి అట్ట వేసి ఆ అట్టపైన అరుణాచల మాహాత్మ్యం అని రాసి భద్రంగా భగవాన్కి ఇచ్చాను. భగవాన్ అది తిప్పి తిప్పి చూచి తమలో తాము నవ్వుకుంటున్నారు. ఎందుకో నాకు అర్థం కాలేదు. రాజగోపాలయ్యర్ రాగానే భగవాన్ నవ్వుతూ, ఇదిగోనయ్యా, నాగమ్మ తీసుకువెళ్ళిన పుస్తకం తెచ్చి ఇచ్చింది. సాధారణంగా ఆడవాళ్ళు చదివేందుకని పుస్తకం తీసుకువెళ్ళి పచ్చడి రాచిప్పల మీద మూత పెడతారు. అదంతా మరకలతో తిరిగి వస్తుంది. తానల్లా కాకుండా చక్కగా అట్ట వేసి తెచ్చింది. కానీ పైన పేరు రాసింది. చూడవయ్యా ఎలా రాసిందో అన్నారు భగవాన్. అతనికి తెలుగు తెలియక, ఏం ఏమి రాసిందేమిటి అన్నాడు అరవంలో. ఏమా, అరుణాచల మహాత్యం అట. కవిత్వం చెబుతుంది కదూ, కొత్త కొత్త పేర్లు పెడుతుందన్నమాట. మహాత్యం అట మహాత్యం అని నవ్వారు భగవాన్. అదేం తప్పో నాకు తెలియలేదప్పుడు. భగవాన్ని అడగటం మంచిదని అది తప్ప నాకు తెలియదు అన్నాను వినయంగా. భగవాన్ నవ్వుతూ, అవును, మాహాత్మ్యం అంటారు కానీ మహాత్యం కాదు అని సెలవిచ్చి, చూడు ఎలా రాశావో అని చూపించి దయతో ఆ పదం సరిదిద్దారు భగవాన్. ఎన్ని సరిదిద్దంది ఏమైంది ప్రభో, భారం అంతా నీదే కదా అనుకున్నాను మనస్సులో. ఓం నమో భగవతే శ్రీరమణాయ.